నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలంలోని అవంతి ఇంజనీరింగ్ కళాశాల టెక్ వైబ్ రెండు వేల ఇరవై ఐదు వార్షిక వేడుకలు యువ ఇంజనీర్ల ఆనందోత్సవాల మధ్య అట్టహాసంగా జరిగాయి. విద్యాసంస్థల వ్యవస్థాపకులు మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్, దామోదర సంజీవయ్య జాతీయ న్యాయ విశ్వవిద్యాలయం ఉపకులపతి ప్రొఫెసర్ డి సూర్యప్రకాశ్రావు ముఖ్య అతిథులుగా హాజరై ఇరవై ఐదవ వార్షిక వేడుకలను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ సినీ గాయని హారికా నారాయణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. తన మధురమైన పాటలతో విద్యార్థిని విద్యార్థులను ఉర్రూతలూగించారు.
ఎంతమంది గ్రాడ్యుయేట్ అయిపోతున్నారు ఈ ఇయర్? ఫైనల్ ఇయరా మీరు? అమ్మాయిలు? Okay, so I just want to take a moment of you guys here. I just want you guys to hold your best friend's hand. Just Umadevi లాలి జో లాలి లాలి జో, ఓహో కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయం, నా హృదయమా. ఉబలాటంగా ముందటి కురికి అయ్యవత అమ్మోరి గడ్డం పట్టి బతిమాలినవి అటాల నామాలు, కాలు మదల నడుమన అడ్డం రావులే ఘాటి నియమాలు కఠోరమున కలిగి.
ఇక్కడ మరి అప్పటి విశాఖ జిల్లా, ఇప్పుడు అనకాపల్లి జిల్లా, నర్సీపట్నం డివిజన్ మాకవరపాలెం తామరం గ్రామంలో సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాల క్రితం ఈ Avanti Institute of Engineering Technology పెట్టడం జరిగింది. ముఖ్యంగా అప్పటి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు రెవెన్యూ డివిజన్ పాలసీ తోటి, మన ఇప్పుడు ప్రస్తుత స్పీకర్ గారు గౌరవనీయులు అప్పుడు మంత్రి గారు అయ్యన్న పాత్రుడు గారు మరి ప్రోద్బలంతో ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ పెట్టిన దగ్గర నుంచి కూడా ఇక్కడ సుమారు ఒక పదివేల మంది ఇప్పటివరకు ఈ పాతి సంవత్సరాల్లో ఒక పాతిక బ్యాచ్లు టెన్ థౌజండ్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి ఈ ప్రాంతంలో ఇంజనీరింగ్ విద్యని అందించే అవకాశం భగవంతుడు నాకు కల్పించాడు. దానికి సహకరించినటువంటి స్థానిక నాయకులకి, అలాగే తల్లిదండ్రులకి, విద్యార్థులకి, అధ్యాపకులకి, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈ గత పది సంవత్సరాల నుంచి కూడా చూసుకుంటే ఈ కాలేజీలో చదువుకున్నటువంటి విద్యార్థులు దేశ విదేశాల్లో వారు ఎంతో ఉన్నతమైన స్థానానికి వెళ్ళి మళ్ళీ ఇదే కాలేజీకి వాళ్ళు గెస్ట్లుగా వచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అది చాలా సంతోషాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఎందుకంటే ఇది ఒక గ్రామీణ ప్రాంతం. ఈ గ్రామీణ ప్రాంతంలో చాలా మంది ఎక్కడి నుంచి ఇంజనీరింగ్ చదువుకోవాలంటే గతంలో కాకినాడ, విశాఖపట్నం వెళ్ళి చదువుకోవాల్సి వచ్చేది. మరి అడ్డలాలను ఇటల్లో వంద కిలోమీటర్లు డిస్టెన్స్.
తర్వాత మరి ఈ రోజున ఇక్కడ పరిశ్రమలు కూడా చాలా వస్తున్నాయి. ఒకప్పుడు మరి మనం ఇంజనీరింగ్ చదువుకుని ఉద్యోగాల ఉపాధి అవకాశాల కోసం ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. అలాంటిది రాబోయే రోజుల్లో నా ఉద్దేశం ఈ లోకల్ ఎవరో చదువుకున్న విద్యార్థులు ఉన్నారో వారందరూ కూడా రాబోయే ఫైవ్ టెన్ ఇయర్స్లో మరి స్థానికంగానే ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరికే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన IT minister గారు కానీ సీఎం గారు కానీ అందరూ కూడా వైజాగ్ని డెవలప్ చేయాలి IT పరంగానే వారు కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మరి ఈ ప్రాంతం రాబోయే రోజుల్లో ఒక మంచి పారిశ్రామిక ప్రాంతంగా కానీ ఒక IT development ప్రాంతంగా కానీ అభివృద్ధి చెందుతుంది. మరి అప్పుడు ఇది నాలుగో కాలేజ్ ఈ ఆరు జిల్లాల్లో, ఇరవై ఐదేళ్ళ క్రితం పెట్టాను, ఇవాళ నలభై కాలేజీలు ఉన్నాయి ఈ ఆరు జిల్లాల్లో. మరి వేలాది మంది విద్యార్థులు ఉన్నారు, మంచి చదువు ప్రతిభావంతులైన విద్యార్థులు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో విద్యపరంగా కానీ ఉపాధి పరంగా కానీ ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ అవంతి ఇంజనీరింగ్ కాలేజీని కూడా రాబోయే రోజుల్లో ఒక విశ్వవిద్యాలయం స్థాయికి తీసుకెళ్లి దీన్ని మరింత పరిధిని పెంచాలి, మరిన్ని కోర్సులు పెట్టి మరింత మందికి ఎక్కువ మందికి మరి ఇవాళ విద్యని అందించాలన్నదే నా ఆలోచన. తప్పనిసరిగా మీ అందరి సహకారంతో రాబోయే రోజుల్లో దీన్ని ఒక విశ్వవిద్యాలయ స్థాయికి తీసుకోవడం జరుగుతుంది.
నర్సీపట్నం యాన్యువల్ డే సెలబ్రేషన్స్లో నన్ను ముఖ్య అతిథిగా ఇచ్చారు. అయితే ఇక్కడ ఈ వాతావరణం చూసిన తర్వాత ఈ విద్యార్థులు క్రమశిక్షణతో ఉండడం, ఎక్కువ మందికి ప్లేస్మెంట్లు రావడం, అలాగే ఇక్కడ ఒక క్రమశిక్షణాయుతమైన ఇంజనీరింగ్ విద్య నేర్పడం, అవంతి శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఈ విద్యా సంస్థ ఇంతగా అభివృద్ధి చెందినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఈరోజు ఈ ఉత్సవంలో పాల్గొనడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే ఈయన ఈ అవంతి ఇన్స్టిట్యూషన్స్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ని ఒక ప్రస్తుతం ఉన్న అవకాశాల దృష్ట్యా దీన్ని ఒక విశ్వవిద్యాలయంగా మార్చి మరింతగా విద్యార్థిని విద్యార్థులకి అవంతి శ్రీనివాస్ గారు సేవ చేస్తారని, ఈ అవంతి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ మరింతగా అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.